ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ వాళ్ళు మనీషా కంపెనీకి సంబంధించిన అన్ని లెక్కలన్నీ కూడా చెక్ చేసి మీ లెక్కలన్నీ చాలా తప్పుగా ఉన్నాయి మేడం అని చెప్పడంతో, ఏంటి మనీషా ఈ లెక్కలన్నీ కూడా చాలా తప్పుగా ఉన్నాయని వీళ్ళు చెప్తున్నారు, ఆడిటింగ్ అంతా దగ్గరుండి నేనే చేయించానని నువ్వు చెప్తున్నావు, అంటే ఈ లెక్కలన్నీ నీకు తెలిసే తప్పు జరిగాయా, అంటే నువ్వే కావాలని ఈ తప్పులన్నీ చేసావా అని లక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. దాంతో మనీషా మరింత టెన్షన్ పడిపోతూ, ఛా ఈ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి నేను ఇలా దొరికిపోయానేంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. మేడం మీ లెక్కలన్నీ తప్పుగా ఉన్నాయి కాబట్టి మీరు మాతో ఢిల్లీ రావాల్సి ఉంటుంది అని ఆఫీసర్స్ చెప్తూ ఉంటారు. అదేంటి సార్, ఇప్పటికిప్పుడే మీరు మనీషాని కట్టుబట్టలతో ఢిల్లీకి రమ్మని చెప్తే ఉన్న పలంగా ఈ ఇంటిని వదిలేసి మనీషా కట్టుబట్టలతో ఎలా వస్తుంది, కష్టం కదా సార్ అని లక్ష్మి కావాలనే చెప్తూ ఉంటుంది. మేడం ఈవిడ కంపల్సరీగా కట్టుబట్టలతో వచ్చి తీరాల్సిందే అని అతను అంటూ ఉంటాడు. ఒకవేళ రాకపోతే అని లక్ష్మి అంటుంది. రాకపోతే మనీషా గారిని మేము అరెస్ట్ చేసి తీసుకువెళ్లాల్సి ఉంటుంది అని, ఎందుకంటే ఆడిటింగ్ లెక్కలన్నీ చాలా తప్పుగా ఉన్నాయి కాబట్టి అరెస్టు చేసైనా సరే మనీషా గారిని ఇప్పటికిప్పుడే మేము తీసుకువెళ్లాల్సిందే అని ఆఫీసర్స్ చెప్తూ ఉంటారు. ఇది నన్ను ఇంట్లో నుంచి గెంటేసే గెంటేస్తాను, మిత్ర నుంచి దూరం చేస్తాను, నేను చేసేది ఏది కూడా నువ్వు ఊహించలేని రీతిలో చేస్తానని చెప్పింది ఇదేనా అని మనీషా మనసులో అనుకుంటూ, అయ్యో ఇప్పుడు నేను వదిలి వెళ్ళాల్సిందేనా, నన్ను అరెస్ట్ చేస్తానా, ఢిల్లీ వెళ్ళాలా అని మనీషా తెగ టెన్షన్ పడిపోతూ ఉంటే దేవయాని ఇదంతా ఏమీ అర్థం కాక షాకింగ్గా నోరు తెరుచుకొని చూస్తూ ఉంటుంది. ఏదో ఛాలెంజ్ చేసినట్లుగా మనీషాని ఈ ఇంట్లో అసలు ఉండనివ్వము అని ఎక్స్ప్లెనేషన్ చెప్పి తీరాల్సిందే అని తీసుకువెళ్తున్నారా సార్ అని లక్ష్మి ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటే మిత్ర మారు మాట్లాడకుండా మౌనంగా వింటూ ఉంటాడు.